మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
కర్కాటక రాశి వారికి అక్టోబర్ నెల చాలా ముఖ్యమైనది. ఒక అక్టోబర్ నెలలో కర్కాటక రాశి వారికి ఎందుకన్నా ముఖ్యమైనదో చూద్దాం. అక్టోబర్ నెలలో ఈ రాశిలో ఉండేటువంటి వారికి జన్మరాశులకి గురుగ్రహ సంచారం అనేది జరుగుతుంది. ఇవి సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. ఇప్పటి వరకు పాషాణమూర్తిగా, లోహమూర్తిగా 1000 స్థానంలో అంటే 12వ ఇంట్లో సంచారం చేస్తున్నటువంటి గురువు జన్మరాశిలోకి రేపు రాబోతున్నటువంటి అక్టోబర్ 18వ తారీఖున జన్మరాశిలోకి సంచారం చేస్తున్నాడు. ఆల్రెడీ మీరు గమనించినట్లయితే నేను గతంలో కూడా ఈ యొక్క వీడియో గురించి చెప్పడం జరిగింది. గురువు అతిచార స్థితిలో ఉన్నప్పుడు ఎటువంటి ఫలితం వస్తుందని చెప్పి నేను చేయడం జరిగింది. జన్మరాశిలోకి గురుగ్రహ సంచారం అనేది అంతకుముందు ఆల్రెడీ గురువు అతిచార స్థితిలోకి మారబోతున్నాడు. రాబోతున్నటువంటి 8 సంవత్సరాల పాటు గురువు అతిచార స్థితిలోకి ఉండబోతున్నాడు. 1938లో జరిగినటువంటి గురువు అతిచార స్థితి, 1938లో జరిగినటువంటి గురువు అతిచార స్థితి మళ్ళీ 2025లో కూడా జరుగుతుంది. ఒకసారి గురువు అతిచార స్థితిలోకి వెళ్తే రాబోతున్నటువంటి 8 సంవత్సరాల పాటు కూడా గురువు అతిచార స్థితిలో ఒక సంవత్సరం 2 రాశుల్లోనూ ఉంటూ ఉంటాడు అన్నమాట. రాశిలో ఉండేటువంటి వారికి జన్మరాశులకి గురుగ్రహ సంచారం అక్టోబర్ 18వ తారీఖున జరుగుతున్నది. అక్టోబర్ 18వ తారీఖున 2 గ్రహాలు మారబోతున్నాయి ఒకటే రోజున. రవి మారబోతున్నాడు, గురువు మారబోతున్నాడు అన్నమాట. రవి వచ్చేటప్పటికి తృతీయ నుంచి చతుర్థంలోకి మారబోతున్నాడు. అదేవిధంగా అదే సమయానికి వచ్చేటప్పటికి ఈ యొక్క గురువు వ్యయ స్థానంలో ఉన్నటువంటి గురువు జన్మరాశులకు మారబోతున్నాడు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి గురువు జన్మరాశిలోకి మారబోతున్నప్పుడు ఆ సానుకూలమైనటువంటి ఫలితాలు అయితే వస్తాయి. దానికన్నా ముందు చెప్పాలంటే అక్టోబర్ 18 కన్నా ముందు రవి యొక్క స్థితి రాశిలో ఉండేటువంటి వారికి బలమైనటువంటి స్థితిలో రవి యొక్క సంచారం జరుగుతున్నది. ఇది వృత్తిపరంగాను వ్యాపార పరంగాను సానుకూలంగా ఉంటుంది. అదేవిధంగా నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన వ్యవహారాల్లోనూ అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. రాశిలో ఉండేటువంటి వారికి రవి యొక్క సానుకూలమైనటువంటి స్థితి ఏదైతే ఉందో అది నూతన ఉద్యోగాల అవకాశాలతో పాటు పరిచయాలను కూడా పెంపొందించగలుగుతుంది. 10 మందిలో పేరు ప్రఖ్యాతుల విషయంలోనూ మీరు చేస్తున్నటువంటి మంచి పనులకి, మీరు రాసినటువంటి పుస్తకాలకి, మీరు రాసినటువంటి వ్యాసాలకి, అదేవిధంగా మీరు చేస్తున్నటువంటి ఉద్యోగంలో మీరు చూపించినటువంటి కష్టంతో పనిచేసేటువంటి శక్తితో మీరు చూపించినటువంటి కృషికి మీకు రావాల్సినటువంటి ప్రమోషన్స్లో కానీ, ఇంక్రిమెంట్స్లో కానీ, మీ ఉన్నతాధికారుల యొక్క మెప్పు పొందడం కానీ ఇవన్నీ సుసాధ్యంగా మారుతూ ఉంటాయి. వాటిలో ఎటువంటి మార్పు లేదు. ఇది ఒక మంచి పరిణామంగానే మీరు చెప్పవచ్చు. రాశిలో ఉండేటువంటి వారికి ఇది ఒక సానుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారికి 18వ తారీఖు వరకు సంఘంలో గౌరవం, గుర్తింపు విషయంలోనూ అనుకూలంగా ఉంటుంది. రాశిలో ఉండేటువంటి వారికి ఫైనాన్షియల్గా రికవరీ పరంగానూ అనుకూలంగా ఉంటుంది. జన్మరాశిలో గురుగ్రహ సంచారం కన్నా ముందే వచ్చేటప్పటికి ధనస్థానాల్లో శుక్రగ్రహ సంచారం జరుగుతున్నది. అది ఇరుగు పొరుగు సఖ్యత విషయంలోనూ ఒకప్పుడు దూరంగా జరిగినటువంటి వారు మళ్ళీ తిరిగి దగ్గరికి రావటం, అదేవిధంగా కుటుంబంలో వారికి ఉద్యోగం రావటం, అదేవిధంగా కుటుంబ సంబంధ బాంధవ్యాల విషయంలో కొంచెం సానుకూలంగా పరిస్థితులు ఏర్పడుతూ మెరుగుపడుతూ ఉండటం అనేది ఒక మంచి పరిణామంగా మీరు భావించగలుగుతారు. అదేవిధంగా కుటుంబ బంధువులతో కలిసి ఆహ్లాదంగా గడపటానికి కూడా ఈ యొక్క అక్టోబర్ నెల అనేది చాలా ఉపయోగపడే విధంగా ఉంటుంది. ప్రయాణ విషయంలోనూ ఒక మంచి సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాలు, వివాహ విషయాల గురించి చర్చోపచర్చలు జరపటం, కుటుంబంలో వివాహం చేయాలని చెప్పి శుభకార్యాల విషయాల్లోనూ ఒక ముందడుగు పడటానికి కూడా అక్టోబర్ నెల అనేది బాగా సహకరించేటువంటి ఒక నెలగా చెప్పొచ్చు ఈ రాశిలో ఉండేటువంటి వారు. జన్మరాశులకి గురుగ్రహ సంచారం అక్టోబర్ 18వ తారీఖున జరుగుతున్నది. అక్టోబర్ 18 నుంచి సానుకూలమైనటువంటి ఫలితాలు కొంచెం సానుకూలపడే విధంగా ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్యపరంగా వయోవృద్ధులకి ఆరోగ్యపరంగా రికవరీ అనేది బాగుండటం, పిల్లల యొక్క ఎదుగుదల, సంతాన ప్రాప్తి గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి సంతాన ప్రాప్తిలోనూ అనుకూలమైనటువంటి ఫలితాలు అనేది పొందగలుగుతారు. పునర్వివాహ, వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కొన్ని నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి అనుకుంటారు. ఆ నిర్ణయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతాయి. రాశిలో ఉండేటువంటి వారికి అష్టమాల్లో రాహుగ్రహ సంచారం జరుగుతున్నది. దాని యొక్క ప్రభావం అనేది ధనస్థానం మీద, కుటుంబ స్థానం మీద కూడా ఉంది. ముఖ్యంగా జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. అదేవిధంగా మీ యొక్క ఆరోగ్య పరంగాను కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. అనవసరమైనటువంటి దుర్వ్యయానికి దూరంగా ఉండండి. ఈ రాశిలో ఉండేటువంటి వారికి వయోవృద్ధులు దూర ప్రాంత విషయాల్లో జాగ్రత్త అనేది అవసరం. అదేవిధంగా మీ విలువైనటువంటి ఆభరణాలు, అదేవిధంగా విలువైనటువంటి వస్తువులు, ప్రయాణ విషయాల్లో జాగ్రత్తలు అనేవి తీసుకోండి. రాశిలో ఉండేటువంటి వారికి కొన్ని విషయాలు సానుకూల పడుతూ ఉంటాయి. అవి మంచి సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాయి. మరియు అదేవిధంగా రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా తండ్రి తరపు బంధువులతో సత్సంబంధాలు మెరుగుపరుచుకోగలుగుతారు. సంతాన ప్రాప్తి గురించి ఎదురు చూసేటువంటి వారికి ఈ యొక్క అక్టోబర్ 18వ తారీఖు నుండి కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. రాశిలో ఉండేటువంటి వారు విద్యార్థులు, విద్యా సంస్థలో పనిచేస్తున్నటువంటి వారికి కూడా గతంతో పోల్చుకుంటే ఈ యొక్క ఈ నెల నుండి కొంచెం సానుకూలత అనేది పొందగలుగుతారు. మానసికమైనటువంటి వ్యధ ఏదైతే ఉందో ఆ వ్యధ నుంచి బయటికి రావడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దానిలో సక్సెస్ అవుతారు. 18వ తారీఖు నుండి ఆరోగ్యపరంగా పరిపుష్టిని పొందడం, గతంలో పోల్చుకుంటే ఇప్పుడు బలంగా ఉన్నానని చెప్పి మీ మీద మీకు నమ్మకం రాగలుగుతుంది. చేయాలనుకున్నటువంటి కార్యాలు ముందు వరుసలో పెట్టుకొని వాటిని ముగించగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు అనేది పొందగలుగుతారు. రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా వచ్చినప్పటికీ ఎవరైతే పుస్తక షాపులో పనిచేస్తున్నటువంటి వారు, పుస్తక షాప్ యజమానులు, అదేవిధంగా ఏదైతే హౌసింగ్ కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారు, వాటి యొక్క యజమానులు, స్కూల్స్ మేనేజ్మెంట్స్, అదేవిధంగా స్కూల్స్లో పనిచేస్తున్నటువంటి వారు, అదేవిధంగా బంగారం వ్యాపారం చేసేటువంటి వారికి కూడా గురువు యొక్క సంచారం అనేది యోగకారకమైనటువంటి ఫలితాన్ని జన్మరాశిలో సంచారం చేస్తున్నప్పుడు పూర్తి ఫలితాన్ని ఇవ్వకపోయినప్పటికీ కూడా జన్మరాశిలో సంచారం చేస్తున్నప్పుడు ఆరోగ్యపరంగాను అదేవిధంగా వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లోనూ అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఎక్కువగా ఇవ్వగలుగుతుంది. రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా ఎవరైతే చేయాలనుకున్నటువంటి పని మీద పూర్తిగా శ్రద్ధతోనూ ఉంటారో, అదేవిధంగా లిటిగేషన్ వ్యవహారాల్లోనూ కొంచెం జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. అర్ధాష్టమ స్థితిలో ఉన్నటువంటి కుజుడు పూర్తి సానుకూలమైనటువంటి స్థితిలో లేడు. మోసపూరితమైనటువంటి మాటలు నమ్మి ఏదో 100 రూపాయలు పెడితే 1,00,000 రూపాయలు వస్తాయని చెప్పేటువంటి విషయాలకు కొంచెం దూరంగా ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. అర్ధాష్టమ స్థితిలో కుజుడు అంత సానుకూలమైనటువంటి స్థితిలో అయితే లేడు. పంచమంలో సంచారం చేయబోతున్నాడు అన్నమాట. ఇది పిల్లల యొక్క ఎదుగుదల గురించి, వారి యొక్క పరివర్తన గురించి, వారి ప్రవర్తన గురించి కూడా 25వ తారీఖు నుంచి కొన్ని ఆలోచనలు, కొన్ని తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి నిర్ణయించుకుంటారు. రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యమైనటువంటి విలువైనటువంటి వస్తువులు, అదేవిధంగా పత్రాల గురించి, ఏవైతే విలువైనటువంటి డాక్యుమెంట్స్ గురించి కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. రాశిలో ఉండేటువంటి వారు ఎటువంటి పరిహారాలు చేయాలి అని చెప్పి చూద్దాం. ముఖ్యంగా రాశిలో ఉండేటువంటి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు వచ్చినప్పుడు కుజగ్రహ మంత్రజపం చేసుకోవటం, హనుమాన్ చాలీసా పఠించడం. అదేవిధంగా ఈ అక్టోబర్ నెల అనేది ముఖ్యంగా వచ్చేటప్పటికి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి నెల. ఈ యొక్క నెలలో వచ్చేటప్పటికి దుర్గాదేవిని పూజించడం, దుర్గా అనుష్ఠానం చేసుకోవటం, అమ్మవారికి కుంకుమార్చన చేసుకోండి. కుంకుమార్చన చేసినటువంటి కుంకుమను పెట్టుకోండి. ఇవి సానుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువ ఇవ్వగలుగుతాయి. అదేవిధంగా వినాయకుడిని పూజించడం అనేది కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. రాశిలో ఉండేటువంటి వారు సూర్యారాధన, సూర్యుడికి అర్ఘ్యాన్ని 13, 18వ తారీఖు నుంచి చేయాలి. సూర్యుడు రవి తృతీయం నుంచి చతుర్థంలోకి మారబోతున్నాడు కాబట్టి సూర్యారాధన, ఆదిత్య హృదయాన్ని పఠించినట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. స్వస్తి.